నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఎవ్వరికైనా అమ్మమ్మోళ్ళ ఊరంటే మస్తు పాయిరం ఉంటుంది. ఎప్పుడు సెలవులు దొరికినా టక్కున అమ్మమ్మోళ్ళ ఊర్లో వాలిపోతారు. అమ్మమ్మ చేసిచ్చిన అప్పాలు గారెలు తినుకుంటా మంచిగా నెత్తికి నూనె పెట్టించుకొని అమ్మమ్మ ఇంట్లో మంచిగా సపర్యలు చేయించుకుంటారు. కూసున్న కాడికి అన్నీ తెప్పించుకుంటారు. అమ్మమ్మ తాతేంట లేదంటే మేనమాముంటే మేనమామింట పొలాల పొంటి చేన్ల పొంటి పోయి బోర్ నీళ్ళతోటి జలకాలాడి ఎంజాయ్ చేస్తుంటారు. ఇట్లా అమ్మమ్మోళ్ళ ఊరితోటి అందరికీ మర్చిపోలేని జ్ఞాపకాలు ఉంటాయి. కానీ మన నందమూరి నటసింహం బాలయ్య సార్కు అమ్మమ్మోళ్ళ ఊరంటేనే ఊ అని సింహగర్జన చేస్తుండు.
అసెంబ్లీ మీటింగులు లేవు, సినిమా షూటింగులు లేవు కదా అని తిరువాటం చూసుకొని పెద్ద ఎన్టీఆర్ సొంతూరు కృష్ణా జిల్లా నిమ్మకూరుకు పోయిండు బాలయ్య సారు. ఇక వాళ్ళ అమ్మనాయనల విగ్రహాలకు దండం పెట్టి దండలేసి ఊరంతా కలదిరిగిండు. తెలిసిన చుట్టాలింటికి పోయి అందరిని మంచి చెడ్డలు మందలిచ్చిండు.
నీ పేరేంటి? ఏం చదువుతున్నావు?
ఇక అయ్యగారు వచ్చి వేద మంత్రాలు చదివి దీవెనార్తి పెట్టిండు ఇట్లా.
యావదీర్వై దేవత ఆస్తా సర్వా వేదవతి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో దివే దివే నమస్కుర్యాత్మా శ్రీలంకీర్తయే.
అయ్యా మీకు పద్మశ్రీ అవార్డు వచ్చింది కదా, దానికి శుభాకాంక్షలని చెప్తే నటసింహం పద్మశ్రీ కాదు పద్మభూషణ్ అని ఎట్లా భయపెట్టిందో చూడురి.
పద్మశ్రీ అవార్డు వచ్చింది
పద్మభూషణ్.
పద్మభూషణ్.
పంతులు గారు నిప్పుతో ఆట బాలయ్యతో మాట జాగ్రత్త ఉండాలి. ఆహా షానే బుగులు పడ్డట్టున్నాడు పాపం పంతులు గారు. ఇక జర్ర అయితే అటు ఇటు అవుతుంటే అని ఊపిరి పీల్చుకున్నాడు. ఇక అందరేకం వరుస పెట్టి ఫోటోలు దిగుతుంటే మీద చెయ్యేసి మరి ఓపికతోటే ఫోటోలు ఇచ్చిండు. ఇక నిమ్మకూరోళ్ళు ఫోటోలు దిగినాక సార్ మేము కౌరవోళ్ళ నుంచి వచ్చినాం అని పక్కకు నిల్చొని ఫోటోలు దిగిర్రు. సార్ మా ఊరికి రాక షాన్ వద్దులే, మీరు ఒకసారి రావాలని అడిగిర్రు. నేను ఈ జన్మల రాను, ఎందుకొస్తా అని వేటాడే సింహం గర్జించినట్టే ఎట్లా గర్జించిందో చూడురి నటసింహం.
ఈ జన్మకి రాను.
రావద్దు కానీ మమ్మల్ని మరి పట్టించుకునేది ఎవరు సార్?
పట్టించుకో, పర్లేదు మాకు.
అదే
కొమరవోలు అంటే ఏదో కాదు, నిమ్మకూరు పక్క పొంటే ఉన్న ఊరు, బాలయ్య సారోళ్ళ అమ్మమ్మోళ్ళ ఊరు. మరి ఎవలైనా అమ్మమ్మోళ్ళ ఊరు అంటే మస్తు పాయిరపడతారు. సారు ఆ ఊరి పేరు చెప్తేనే జన్మల రాను అంటున్నాడంటే మరి ఆ ఊరోళ్ళు ఎవరో సారును బాగానే అర్టు చేసినట్టున్నారు. లేదంటే పసివీలగానటువంటి బాలయ్య సారు పండ్లు కొరికే కోపంతో ఆ ఊరికి జన్మల రానన్నాడు అంటే ఎంత కోపం ఉంటే గట్ల అంటాడు అని అక్కడ ఉన్నోళ్ళు గుసగుసలు పెట్టుకున్నారట. అయితే నటసింహం ఇవాళ మంచి మూడ్లుండి ఫోటోలు దిగిరు కదా, ఇక ఒర్రని హుకుం జారీ చేసింది. అదే ఎక్కువ విసిగిస్తే ఇంకేం చేసినో గాని ఈ లెక్కన కౌరవోలలో లేచిన గడియ మంచిదే అయింది పోరి.
మరి మా మళ్ళీ ఒకసారి విజిట్ చేయండి సార్.
ఈ జన్మకి రాను.
రావద్దు కానీ మమ్మల్ని మరి పట్టించుకునేది ఎవరు సార్?
పట్టించుకోము.
అదే.
పర్లేదు మాకు.
గుళ్ళలకు పోయినప్పుడు దేవుని దర్శనానికి ఎంత టైం పడుతుందో, దర్శనమైనాక లడ్డూ ప్రసాదం తీసుకునే తందుకు కూడా గంతే టైం లైన్లల్లో నిలుసోని ప్రసాదాలు తెచ్చుకుంటారు. ఆ లడ్డూ ప్రసాదాలకెళ్ళి కింద చిన్న ముక్క పడ్డా కండ్లకు గిట్ల అద్దుకొని తీసుకుంటారు. ఎవరన్నా దేవుని లడ్డూ ప్రసాదం ఇచ్చినా తానం చేయకపోతే తానం చేయలేదు అని దాన్ని ముట్టను కూడా ముట్టరు. ఇక ఒకవేళ నీసు కౌసు తింటే అప్పుడు కూడా ప్రసాదం ముట్టరు. దేవుని లడ్డూ ప్రసాదం అంటే గంత పవిత్రంగా చూస్తారు. భక్తులకు ప్రసాదం పవిత్రత తెలుసు గాని దేవుని గుళ్ళల్లో పనిచేస్తున్న కొంతమంది సిబ్బందోళ్ళకే దాని ఇలువ తెలుస్తలేదు. గీ భద్రాచలం రాములవారి గుళ్ళే సిబ్బందోళ్ళ వ్యవహారం చూడు పోర్రి, ఇంటోడే దొంగల కలిసిందన్నట్టు ధర్మానికి ప్రతీకైన రాములవారి గుళ్ళే లడ్డు ప్రసాదాలనే చెత్తబండ్లలో తీసుకుపోయి దొంగతనంగా అమ్ముకుంటున్నారంటే వాళ్ళని ఏమనుడు చెప్పుర్రి.
దక్షిణాది అయోధ్య అని అందరూ పిలుచుకునే భద్రాద్రి రాములవారి గుళ్ళె పనిచేస్తున్న సిబ్బందోలే రామధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కదా. రాములవారి లడ్డూ ప్రసాదం అంటే ఎంత పవిత్రంగా కండ్లకద్దుకొని ఆరగిస్తారు భక్తజనులు. అటువంటి రాములవారి ప్రసాదాన్ని దొంగతనంగా అమ్ముకునేటందుకు మరిగి ఎవ్వరికి అనుమానం రాకుంటాగో శతకవర్లలో వేసుకొని పోయి ఆటోలో బయటకు దాటిస్తున్నారు బట్టేవాజిగాళ్ళు. ఇంటి దొంగలను ఈశ్వరుడైనా పట్టలేడంటారు కదా. భగవంతుడు దొంగలను పట్టేయలేకపోవచ్చు కానీ సీసీ కెమెరాలు అయితే ఊకోవు కదా. రామయ్య లడ్డూలను రావణాసురుని లెక్కనే రవాణా చేస్తున్న అవుట్సోర్సింగ్ సిబ్బందోళ్లను సీసీ కెమెరాలే పట్టించినాయి. లడ్డు కౌంటర్లలో పనిచేస్తున్న ఇద్దరు సిబ్బందోళ్ళు ఎవరికి అనుమానం రాకుండా శతకవర్లల్లో కళ్యాణం లడ్డూలను ప్రసాదం లడ్డూలను వేసుకొని బయటకు తీసుకుపోయి భక్తులకు అమ్ముకుంటురట. ఇటు దేవస్థానం ఆమ్దానికి గండి కొడుతురు, అటు రామయ్య లడ్డూల పవిత్రతకు మసి పూస్తున్నారు. ఇక వీళ్ళు రెడీ హ్యాండెడ్ గా పట్టుబడే వరకు ఈవో మేడం సీరియస్ అయిపోయింది. అవుట్ సోర్సింగ్ సిబ్బందోళ్ళ కొలువులు ఊడవీకింది. లడ్డూ కౌంటర్ల పనిచేసేటోళ్ళ చేతివాటం లేకుండా ఇది జరగదు కాబట్టి ఎవలెవలి పాత్ర ఎంతున్నది దీనిలో అని విచారణ కమిటీ ఎంక్వైరీ చేస్తుంటే డ్యూటీకి ఎగనామం పెట్టి విచారణను తప్పించుకుంటురట. దేవునికే డోకా చేస్తున్న వాళ్ళు విచారణకు ఎగనామం పెట్టుట్ల ఆశ్చర్యం ఏమున్నది? ఈడనే కాదు, శానా గుళ్ళలో కొంతమంది గిసొంటోలే మోపారు. బయటోళ్ళతోటి కాదు, ఇసొంటోళ్ళతోటే గుళ్ళ పవిత్రత దెబ్బతింటున్నదని గరమవుతున్నారు ఈ సంగతి ఎరికైన రామయ్య భక్తులు.
అయ్యో ఏం దొంగలు కాలబడ్డరు వాళ్ళ. ఇంటి ముంగట ఇడిచిన చెప్పుల కానుంచి షాయ తాగే కప్పుల దాకా దేన్ని ఇడిచిపెడతలేరు కదా. అల్లారు ముద్దుగా కడుపులో పుట్టిన బిడ్డ లెక్కనే సాదుకుంటున్న పిల్లి ఇల్లు ఇడిచిపెట్టి పోయిందని బాధపడుకుంటా ఒక ఆమె తల్లడిల్లుతున్నది. టామ్ అని పేరు పెట్టుకొని బ్రెడ్ జాములు తినిపించి గావురంగా సాదుకున్నదట. ఇప్పుడు ఆ టాము కండ్ల ముంగట కనిపించకపోయేసరికి కంటికి కడవ కట్టుకొని ఏడుస్తున్నారు పాపం. మీగిన ఏడన్నా పిల్లి జాడ తెలిస్తే చెప్తారేమో అని వార్తేస్తున్నాం వాళ్ళ.
చూడురమ్మ ఎంత ముద్దుగున్నది నీలికండ్ల నల్లపిల్లి. కండ్లయితే పచ్చగా మెరిసిపోతున్నాయి. అవి చూసి ఎవరి కండ్లు మండినాయో. నాలుగు రోజుల కింద హనుమకొండ గుడిబండల ఏరియాలుండే నిశితి అనేట ఆమె సాదుకుంటున్న టాము అనే ఈ పిల్లి ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళి మళ్ళీ ఇంటికి రాలేదట. రోజు బ్రెడ్డు జాము తినిపించి గావురంగా సాదుకుంటున్నారట. చాలా కాముగా ఉండేదట. అసొంటి పిల్లి ఇంటికి రాకపోయే వరకు ఇంటిల్లాదులు గావరైతున్నారు. ఎవరికన్నా మా పిల్లి దొరికితే తెచ్చిరి, మీకు పుణ్యం ఉంటది, మీ మేలు మరువం, మీ రుణం ఉంచుకోం, పదిహేను వేల ఇనాం ఇస్తామని ఊరంతా పోస్టర్లేసిరు.
టూ వీక్స్ బ్యాక్ మా బ్లాక్ పర్షియన్ క్యాట్ మిస్ అయింది. దాని పేరు టామ్. ప్లీజ్ మీకు అది ఎక్కడ కనిపించినా, ఎవరి దగ్గరన్నా ఉన్నది, లేకపోతే ఎవరైనా చూసిండ్రు ఎక్కడన్నా అని ట్వంటీ థౌజండ్ రివార్డ్స్ ఇస్తాం. అవసరమైతే ఎక్కువ ఇస్తాం, మీరు మాకు ఇస్తే చాలు. వాడు చాలా ఇంపార్టెంట్, మా ఇంట్లో ఒక పర్సన్ కన్నా ఎక్కువ ఇంపార్టెంట్ వాడు.
ఇక అన్ని వాట్సాప్ గ్రూపులల్లో ఈ ఫోటోను ఫార్వర్డ్ చేసి మా పిల్లి జాడ చెప్పుర్రని బతిలాడుతున్నారు. అనుకుంటా ఇల్లంతా చుట్టేదట. పాలు దాగి మురిపంగా కాళ్ళల్లనే తిరిగేదట. అది పోయినప్పటి సంధి కనిపించిన మందినల్లా అడిగిరట. రందితోటి తిన్నకూడు కూడా పెయిన పడతలేదట. ఎట్లన్నా చేసి మా పిల్లి జాడ దొరకబట్టి మా ఇంటిల్లాదుల రంది తీర్సురి అంటురు. పోలీసు వాళ్ళకు ఫిర్యాదిస్తే గలీలని దేవులాడి మీ పిల్లి జాడ దొరకబడతాం, రంది పడకురని చెప్పి తోలిరట. పాపం ఆ పిల్లి కూడా తల్లికి దూరం అయ్యి ఎంత తల్లడిల్లుతున్నదో. మూగ జీవాలను గట్ల ఎడవాపొద్దు, పాపం తలుగుతుంది. వాళ్ళ పిల్లిని వాళ్ళకి ఇయ్యాలని అంటున్నారు జీవాలంటే పాయిరపడేటోళ్ళు కూడా.
మన ప్రజాస్వామ్యం ఎంత గొప్పదంటే మామూలు రోజుల్లో జనాలకు సౌలతులు ఏర్పాటు చేసేటందుకు సర్కార్లు తోకల ఈకలెక్క తీసి పాడేస్తాయి. కానీ అదే ఓట్లప్పుడు చూడుర్రి, ఓటరనే దేవుళ్ళ కోసం ఏ మారుమూల పల్లెలున్నా, ఏ గుట్టలున్నా, ఏ పుట్టలున్నా పోలింగ్ కేంద్రాలు పెట్టిస్తాయి. ఓట్లు బొచ్చెల ఏపించుకుంటాయి. ఓట్లప్పుడు ఓటర్లకు చేసే రాచమర్యాదలు ఎట్లుంటాయో అందరికీ ఎరుకున్నాయేనాయే. ఒక్క ఓటు కూడా ముఖ్యమైందే అని ఒక్క ఆయన కోసం ఒక ఆడ పోలింగ్ బూత్ పెట్టిర్రు. ఆ ఒక్క ఆయన కోసం పోలింగ్ బూత్లో ఏడు మంది సిబ్బందోళ్ళు కూడా ఉన్నారు. అదేన్నో కాదు, మన తెలంగాణలోనే.
గా జపాన్లో ఒక బుజ్జి చదువుకునేటందుకు సపరేట్గా అక్కడి సర్కారు రైలే నడిపినట్టు, మన ఖమ్మం జిల్లాలో ఒక బుజ్జి చదువుకునేటందుకు ఏకంగా స్కూల్నే నడిపిస్తున్నట్టు, భూపాలపల్లి జిల్లాలో ఒక్క ఓటర్ కోసం ఏకంగా ఏడుగురు సిబ్బందితోటి పోలింగ్ బూత్ పెట్టింది ఎన్నికల సంఘం. భూపాలపల్లి జిల్లా పలిమల మండలం అప్పాజీపేట కాడుండే జాడి సుధాకర్ అనే గవర్నమెంట్ టీచర్ ఒక్కడే ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఓటు నమోదు చేసుకున్నాడట. ఇక ఆయన ఒక్కని కోసమే పలిమల మండలంలో పోలింగ్ కేంద్రం పెట్టి ఏడుగురు సిబ్బందోళ్ళను దోలింది ఎన్నికల సంఘం. అండ్లా ఇద్దరు పోలీసోళ్ళు, నలుగురు పోలింగ్ బూత్ సిబ్బందోళ్ళు, ఒక రూట్ ఆఫీసర్లు ముందుగాలే పోయి ఎన్నికకు ఏర్పాట్లు చేసిర్రు. ఇంత ఏర్పాటు చేసినా ఓటరు వచ్చి ఓటేస్తాడన్న గ్యారెంటీ లేదు. కానీ ఒక్క ఓటు కూడా ముఖ్యమే కాబట్టి ఎన్నికల సంఘమోళ్ళు ఏడుగురు సిబ్బందులతోటి పోలింగ్ కేంద్రం పెట్టిర్రు. ఓటేయాలని ఒక్కని కోసం అంత ఏర్పాట్లు చేస్తే ఓటేయకుంటే మంచిగుండదు కదా అని టీచర్ జాడి సుధాకర్ సార్ కూడా పోయి ఓటేసిండు పొద్దుగాలనే. ఇట్లా ఓట్లప్పుడు ఒక్క ఓటు కోసం పోలింగ్ కేంద్రం పెట్టినట్టు ఓట్లయినాక కూడా సవలతులు లేని ఊర్లకు ఇదే నిబద్ధతతోటి సవలతులు చేస్తే బాగుండు, కానీ చెయ్యరు. అదే మన ప్రజాస్వామ్యం మ్యాజిక్.
సర్కార్లు తాగుబోతులకు అందుబాటులో మందు షాపులు తెరిపించినాయి. నిలుసోని తాగితే ఎక్కువ తాగుతారో లేదో అని కూసోని తాగుర్రి అని వైన్ షాపుల పక్కనే పర్మిట్ రూమ్లకు పర్మిషన్ కూడా ఇచ్చినాయి. ఆడ హడావుడిగా తాగితే తాగినట్టుండదని బార్ల కాళ్ళు ఒరజాపుకొని కూర్చొని నిమ్మలంగా పొద్దడు సంది మాపడదాకా తాగుర్రని బార్లకు లైసెన్సులు కూడా ఇచ్చినాయి. అవి మీ రేంజ్కు తగ్గట్టు లేవంటే పబ్బులకు పోయి మబ్బుల తెల్లారేదాకా తాగి తందనాలాడుర్రి అని పబ్బులకు పర్మిషన్ కూడా ఇచ్చినాయి. సర్కార్లు తాగుబోతుల సౌకర్యార్థం గింత మంచిగా సవలతులు చేస్తుంటే ట్యాక్స్ పేయర్లేమో పబ్లిక్ ప్లేసులలో సిట్టింగ్లేసి అచ్చిపోయేటోళ్లకు షీదర తెప్పిస్తుర్రు. అసోంటి కోటరు కోటయ్యలకు కోర్టు ఎసోంటి పనిష్మెంట్ ఇచ్చిందో చూడుర్రి.
ఇగో ఈడ వీళ్ళంతా జబ్బలన్నీ గుంజంగా కాగడాలు పట్టుకున్నట్టు చేతిలో ప్లకార్డులు పైకెత్తి పట్టుకున్నారు చూస్తురా. వీళ్ళంతా ఏ ఎన్జిఓలో పనిచేసే వాలంటీర్లు అనుకునేరు, కాదు, సర్కార్కు ట్యాక్స్ కడుతున్న ఉత్తమ ట్యాక్స్ పేయర్స్. మరి ట్యాక్స్ పేయర్లేంది ఇట్లా ప్లకార్డులు పట్టుకొని నిల్చున్నారంటే అది కోర్టు వీళ్ళకేసిన శిక్ష. నంద్యాల జిల్లా అవుకు కాడ ఏడ తావు లేనట్టు పబ్లిక్ ప్లేసులలో సిట్టింగులేసి లోపుక తాగుతుంటే పోలీసు వాళ్ళకు పట్టుబడ్డారు. ఇక వైన్స్ల పర్మిట్ రూములు ఉన్నాయి, బార్లు ఉన్నాయి, అవన్నీ విడిచిపెట్టి రోడ్ల మీద తాగి మీ లివర్లను ఏం చేద్దాం అనుకుంటారు అని పోలీసు వాళ్ళు కేసు రాసి కోర్టుకు అప్పచెప్పారు. ఇక కోర్టు ఏమో నలభై ఏడు మందికి మీరు ఏడేడ మందు తాగి పట్టుబడ్డారు అదే జాగాలో పోయి మందు తాగొద్దు, తాగి బండ్లు నడపద్దు, హెల్మెట్ పెట్టుకొని బండ్లు నడపాలని ప్లకార్డులు పట్టుకొని పబ్లిక్ ప్లేసులలో తిరగాలని శిక్ష చేసింది. దాంతో ఈ నలభై ఏడు మంది మనిషికో ప్లకార్డు చేతిలో పట్టుకొని అవుకుల అన్ని జాగాల్లో తిప్పుకొచ్చిర్రు పోలీసు వాళ్ళు. ఒక్కరోజే కాదు, రెండు రోజులు, పొద్దుగాల రెండు గంటలు, మాపటించి రెండు గంటలు అన్ని పబ్లిక్ ఏరియాలల్లో ప్లకార్డులు పట్టుకొని తిరగాలన్నట. మరి తాగిందంతా దిగిపిచ్చిర్రు చూడుర్రి, తాగిందంతా దిగుడే కాదు మందిలో ఇజ్జత్ కూడా పోయిందా? అట్లా బహిరంగంగా తాగి ఆ తొవ్వెంటి పోయేటోళ్ళతోటి తిట్లు తినుడే కాదు, ఇప్పుడు టీవీలల్లో పేపర్లల్లో వార్తలకు వచ్చి దునియా మనుషులతోటి తిట్లు తినేటట్టు చేసుకుంటారు. ఏమిటికి చెప్పురి, సర్కార్లే మీ ట్యాక్స్ పేయర్స్ కోసం మంచిగా వైన్స్ల కానే పర్మిట్ రూములు పెడితే పల్లి బఠానీలు బుక్కుకుంటా నాలుగు పెగ్గులేసి దబ్బునింటికి పోక ఎందుకు వచ్చిన పరిశాన్లు? తాగుడు బంద్ చేయమంటే మీతోటి అయ్యే పని కాదు, కానీ ఇప్పటి నుంచి అయినా జర మందిల తాగుడు బంద్ చేయరి. ఏమంటున్నావు?
మొన్న మా చుట్టాలోళ్ళది ఓ పెండ్లుంటే పోయింటి మొల్ల. ఇక భోజనాలు చేద్దామని ఇట్లా లేచినాం అంతే. ఇక చూడుర్రి, ప్లేట్ల కోసం ఆడ యుద్ధాలే అయినాయి. ఆ ప్లేట్లు సాధించే సమరంలా ఎవలెక్కువ భుజబలం ఉంటే వాళ్ళ చేతికే చిక్కింది. మా సొంటి బలహీనులు ఆ బలవంతుల నడుమ పోయి ప్లేటు చేజిక్కించుకున్నాడు అసొంటి దుస్సాహసాలకు పాల్పడలేమని చింతించి ఫంక్షన్ హాల్కెళ్ళి కాలుతున్న కడుపుతోటే కట్నం చదివించి బయటికి వచ్చినాం. ఇక తొవ్వలు వస్తుంటే హోటల్ చూసుకొని పోయి కడుపు నిండా తినుంటిమి. పెళ్ళిళ్ళంటే అంచనాకు మించి జనం ఎక్కువ చూడు, అందుకే అట్లా ప్లేట్ల కోసం కొట్లాడిండ్రు అనుకోవచ్చు. కానీ పెట్టుబడిదారుల మీటింగ్లో ప్లేట్ల కోసం ఫైటింగ్లు తప్పలేదు పెట్టుబడిదారులకు పాపం.
ఒక్కొక్క ప్లేటు కాదు షేర్ ఖాన్, నువ్వు మోతేవారివైతే రెండు ప్లేట్లు ఒకటేసారి దొరకబట్టి సూయించు, అప్పుడు నీకు సలాం కొట్టి రెండు సమోసాలు ఎక్కువ ఇప్పిస్తా. నేను తూము తూట్లల్లనే చేపలు పట్టినోని, ఇక్కడ ప్లేట్లు పట్టలేనా? ఒక్కటి కాదు ఐదు ప్లేట్లు దొరకబట్టి చూయిస్తా, నీ కడుపు నిండా సమోసాలు తినిపిస్తా అని ఇక సవాలు చేసుకునే పరిస్థితి వచ్చింది కదా మధ్యప్రదేశ్లో అయిన ఇన్వెస్టర్ల సమ్మిట్ల. ఈడ ప్లేట్ల కోసం నెత్తులు వలిగేటట్టు ఫైటింగులు చేసుకుని రక్తాలు చిందిస్తున్న వాళ్ళంతా పెట్టుబడిదారుల మీటింగ్కి వచ్చిన వాళ్ళే. ఆన్లైన్లో బ్లాక్ ఫ్రైడే సేల్ అని పెడితే అందరూ అగ్గోల కొనేటందుకు ఎట్లా ఎగబడతారు అట్లా ఎగబడరు. మరి కోట్లు పెట్టుబడి పెడతందుకు వచ్చిన వాళ్ళు వట్టి పన్నీరు కూర సమోసాలు తినేటందుకు ఎగబడు చూస్తుంటే ఏమనాలో తెలుస్తలేదు. మరి గ్లోబల్ పెట్టుబడిదారుల మీటింగ్ అన్నారు, ఈడ చూస్తే అందరు ఇండియన్లే కనబడుతుర్రు. కానీ మధ్యప్రదేశ్ సర్కారేమో ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి ఈ మీటింగ్ తోట అని చెప్తున్నది. ఈ ప్లేట్ల కోసమైనా ఫైటింగులు చూస్తుంటే ముప్పై కాదు అరవై లక్షల కోట్ల పెట్టుబడులే వచ్చినట్టు అనిపిస్తున్నది. పంద్రా ఆగస్టు నాడు పసిపిల్లలకు చాక్లెట్లు వంచితే ఎగబడ్డట్టు ఎగబడేటట్టు చేసి పెట్టుబడిదారుల మీటింగునైతే మధ్యప్రదేశ్ సర్కారు మస్తుగా గ్రాండ్గా చేసిందని కారెడ్డాల కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియోలు సోషల్ మీడియాలో చూసిన వాళ్ళు.
ఇంట్లో చిన్నో లెవెల్ ఉంటే వాళ్ళనే దుకాణంలోకి తోలుతుంటారు పెద్దోళ్ళు. అరే నాయనా గా దుకాణం పోయి ఓ డజన్ కోడిగుడ్లు తేపోరా అని చెప్తే నేను పోను పో, వాళ్ళందరూ ఉన్నారు కదా అలా చెప్పొచ్చు కదా అని కసురుకుంటారు. కోడి పెట్టిన గుడ్డు కొనుక్కొచ్చేదానికే పక్క పొంటున్న దుకాణానికి పోమంటే ఓరు పోరగాన్లు. అసోంటిది గీ తాబేలు చూడుర్రి, కాకిపీలి గుడ్లు పెట్టేటందుకు ఏడు వేల కిలోమీటర్లు ఈదినాయి. ఊకో గుడ్లు పెట్టేటందుకు ఏడు వేల కిలోమీటర్లు ఈదినాయి అంటే ఎట్లా నమ్మాలే అని అంటారా? నాకు తెలుసు మీరు అట్లా అంటారని, అందుకే వీడియోతో సహా వార్త పట్టుకొచ్చిన. పోయి చూసిరా పోర్రి.
సుడూరి తాబేల జాతర ఎట్లయితున్నదో. మనుషులు పుణ్యతానాల కోసం నిన్నటిదాకా ప్రయాగరాజ్ కుంభమేళాకు పోయినట్టు ఈ తాబేలు కూడా ఏడు వేల కిలోమీటర్లు ఈది ఒడిషా కాడున్న ఋషికుల్య బీచ్కు చేరుకున్నాయి. ఖాళీ గుడ్లు పెడతాందుకే అట్లాంటిక్, పసిఫిక్, హిందూ మహాసముద్రం నుంచి ఏడు వేల కిలోమీటర్లు ఈదుకుంటూ వచ్చినాయట సైంటిస్టులు చెప్తున్నారు. పన్నెండు రోజులల్లా ఏడు లక్షల తాబేలు వచ్చినాయట. మళ్ళీ ఇవి మామూలు తాబేలు కూడా కాదట, అరుదైన జాతి ఆలివ్ తాబేలు అంటారట వీటిని. ఋషికుల్య బీచ్లో గుడ్లు పెడితే భద్రతకు డోకా ఉండదని ఇంత దూరం వచ్చి ప్రతి సంవత్సరం గుడ్లు పెట్టి పొదిగి పోతుంటాయట. ఇట్లా ఒడ్డు మీదకి వచ్చి గంట సేపు పొదిగి గుడ్డు పెడుతుందట తాబేలు. అట్లా ఒక్కో తాబేలు యాభై నుంచి వంద గుడ్లు పెడుతుందట. నవంబర్ నుంచి మార్చి నెలాఖరు వరకు తాబేలు గుడ్లకు వస్తాయట. ఇక ఆ టైంలో ఒడిశా సర్కారు కూడా తీరం వెంబడి చేపల వేట కూడా నిషేధించింది. ఇంకో మూడు నాలుగు లక్షల తాబేలు కూడా రావచ్చని సర్కారు వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక తాబేలు పెట్టిన గుడ్లు వేటగాళ్లకు చిక్కకుండా పబ్లిక్ పోయి వాటిని అంగడి చేయకుండా సర్కారు వాళ్ళు రక్షణ చర్యలు తీసుకుంటురట. అయితే ఇన్నిగానం తాబేలు ఇట్లా జాతరకు వచ్చినట్టు ఒడ్డు మీద కనిపిస్తుండే వరకు అందరు ఆశ్చర్యపోయి చూస్తున్నారు.
కుంభమేళా పుణ్యతాణాలకు పోయిన సోషల్ మీడియా వాళ్ళు ఆడ పూసలు అమ్ముకుంటున్న ఓ పిల్లను బాగా ఫేమస్ చేసిర్రు. అందరు పోయి ఆమె ముంగట గొట్టాలు పెట్టే వరకు పాపం ఆమె పనంతా ఖరాబ్ అయిపోయింది. వీళ్ళందరు బారి నుంచి కాపాడుకునేటందుకు ఆమె ఇంటోళ్ళు వాళ్ళ సొంతూరుకు తీసుకుపోయారు ఆ పిల్లను. వాళ్ళ ఇంటి అడ్రస్ దేవులాడి దేవులాడి ఆడ కూడా నిమ్మలం లేకుండా చేసిర్రు. ఇప్పుడు ఆ పిల్లను ఓ సినిమా ప్రొడ్యూసర్ బొంబాయి పట్టుకొచ్చి కట్టు బొట్టు మార్చి సినిమాలల్లో ఛాన్స్ ఇచ్చిండు. సోషల్ మీడియాలో ఫేమస్ అయితే అందరికి అట్నే అవుతుందని ఏం లేదు. అసోంటి ఫేమ్ నీళ్ళ బుడగ అసోంటిది, ఎంతసేపు ఉంటుందో తెలియనే తెలియదు. కా పిల్ల లెక్కనే ఇంకో బుజ్జిని కూడా వీడియో తీసి కోనసీమ మోనాలిసా అని కొంతమంది సోషల్ మీడియాలో వీడియోలు ఇడిచిర్రు. ఇగో గిట్ల కేసుల పాలు కూడా అయ్యిర్రు.
కూసే కోడి వచ్చి మేసే కోడిని చెడగొట్టుడు అంటే ఇదే కావచ్చు. ఈడ పూసలు అమ్ముకుంటున్నది కదా బుజ్జి. ఈ బుజ్జిని సీక్రెట్ గా వీడియో తీసి కుంభమేళ మోనాలిసా లెక్క మన కోనసీమ మోనాలిసా అనుకుంటా కోనసీమ జిల్లా ముమ్మిడివరం కాడుండే దేవిశ్రీ ప్రసాద్ అనేటైన వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిండు. ఇక ఆ వీడియో బాగా వైరల్ అయిపోయింది. పాపం ఆమె కష్టమేద ఆమె చేసుకుంటా పూసలమ్మి ఇంటికింత ఆదరువైతున్నదా బుజ్జి. సిహెచ్ గున్నేపల్లి కాడైన సత్యమ్మ తల్లి జాతరల ఈ మైనర్ బుజ్జి పూసలమ్ముతుంటే దేవిశ్రీ ప్రసాద్ అనేటైన వీడియో తీసి ఇన్స్టాగ్రామ్ లో పెట్టిండు. ఇక కోనసీమ మోనాలిసా అనుకుంటా రీల్ పెడితే అది మస్తు వైరల్ అయిపోయింది. ఈ రీల్ కు మస్తు వ్యూస్ వచ్చినాయి. ఆ బుజ్జి బడికి పోతే తోటి పిల్లగాళ్ళంతా ఎక్కిరిచుడు పెట్టిర్రు. ఇక పాపం బుజ్జి అలా ఎక్కిరింపులు తట్టుకోలేక ఇంటికొచ్చి ఏడుస్తుంటే ఏమైంది బిడ్డ అని చిన్నమ్మ అడిగిందట. నా వీడియోను ఎవరో ఇన్స్టాగ్రామ్ లో పెడితే అది చూసి నా దోస్తులు ఎక్కిరిస్తున్నారని చెప్పిందట. నువ్వు బాధపడకు, వాళ్ళ సంగతి చెప్తా అని బుజ్జి చిన్నమ్మ సీదా పోయి ముమ్మిడివరం పోలీసులకు ఫిర్యాదైంది. ఇక పోలీసులు కేసు రాసుకొని వీడియో తీసిన ఆయన కోసం ఎంకులాడుతురట. ఇప్పుడు వీడియోలతోటి ఫేమస్ అయితే ఆ ఫేమ్ ఎంతసేపు ఉంటుందో తెలియదు కానీ చుట్టుముట్టుండేటోళ్ళ సూటిపోటి మాటలు అయితే ఎల్లకాలం ఉంటాయి. ఒకరికి పేరు వచ్చినా ఫేమస్ అయినా ఓర్చుకునే సమాజం కాదు కదా మనది. ఎట్లా కింద పడేయాలనే చూస్తుంటదా. ఇక ఆ బుజ్జిని ఫేమస్ చేసి మీరు మంచి చేయాలనుకున్నా ఒక్కోసారి ఇట్లా రివర్స్ కూడా అవుతుంటది. అలా పర్మిషన్ లేకుండా వీడియోలు చేసుడు కూడా తప్పు అవుతుంది. ఎవరో ఏదో చేస్తే వర్కౌట్ అయింది కదా అని మనం కూడా అట్లనే చేద్దాం అనుకుంటే ఇగో ఇట్లా పోలీస్ స్టేషన్లో పడే కథ అవుతుంది. చూసుకోరు మరిగా.
ఎవరన్నా తప్పు చేసుకుంటా పట్టుబడితే అందరి ముంగట ముక్కు నేలకు రాపిచ్చేటోళ్ళట వెనకట పెద్ద మనుషులు. అట్లా ముక్కు రాపిస్తే సిగ్గచ్చి మళ్ళీ అసోంటి తప్పులు చేయరని నమ్ముతుండే. ఇగో రాను రాను పోలీసులు చట్టాలు వచ్చినాక అసోంటి పాత పద్ధతులు పాటిస్తలేరు. అయితే గా మధ్యప్రదేశ్ పోలీసు వాళ్ళు గట్ల కాదుల్లో, పట్టుబడ్డ గుడి దొంగలను గుంజుకచ్చి దేవుని ముంగట ఎట్లా ముక్కులు నేలకు రాపిచ్చిర్రో చూడుర్రి.
ఈ నడుమ దొంగలకైతే దేవుళ్ళన్న భయం భక్తి లేకుండా గుళ్ళల పడి సొమ్ములు ఎత్తుకపోవుడు, హుండీలు దోసుకపోవుడు చేస్తున్నారు కదా. ఇక మనతానే కాదు, మధ్యప్రదేశ్ నీమచ్ కాడున్న గీ హరకియకల్ బాలాజీ గుళ్ళే కూడా దొంగలు పడి దేవుని ఎండి వస్తువులు, హుండీలున్న పైసలన్నీ ఎత్తుకపోయారు గీ ఇద్దరు దొంగలు. సీన్ కట్ చేస్తే నాలుగంటే నాలుగే రోజులల్లా గుడి దొంగలను దొరకబట్టి గొలుసులతో కట్టేసి పట్టుకొచ్చి ఎట్లా ముక్కులు నేలకు రాపిచ్చిరో చూడు అక్కడ పోలీసు వాళ్ళు. మల్లోపారి ఇసొంటి తప్పు చేయం సామి అని ఒట్టు తింటున్నారు. మరి ఇసొంటి తప్పు చేయమంటే పట్టుబడకుండా ఇంకో తీరు తప్పు చేస్తారా ఎట్టరు?
ఇక వీళ్ళు ఎత్తుకపోయిన ఎండి వస్తువులన్నీ రికవరీ చేసి అయ్యే వాళ్ళకి అప్పచెప్పిరు పోలీసు వాళ్ళు. మరి తప్పైందని ఒప్పుకున్నారు, మంది ముంగట ముక్కులు నేలకు రాసిర్రు. ఇక కేసులు పీసులు ఏం పెట్టకుండా ఇడిచిపెడతారా అనంటే కేసు కేసే, ముక్కులు రుద్దుడు రుద్దుడే. దేవుళ్ళ తెరువుకొస్తే డబుల్ పనిష్మెంట్లు ఉంటాయి దొంగలకు అని తెలుస్తందుకే ఇట్లా చేస్తున్నారట. కానీ సెక్యూరిటీ లేని గుడి కాదు, సీసీ కెమెరా లేని గుడి అంతకంటే కాదు. చీమ చిటుక్కుమన్నా తెలిసిపోయేటంత నిఘా ఉంటదట ఇరవై నాలుగు గంటలు. మధ్యప్రదేశ్లకేలే కాదు, దేశంలో ఉన్న వీఐపీలు వివిఐపీలు అంతా వచ్చి దర్శనాలు చేసుకుంటారట ఈ బాలాజీ దేవుణ్ణి. ఇసుంటి దేవుని గుడికే సూటి పెట్టిరంటే మీరు మామూలు దొంగలు కాదురా అయ్యా, ముక్కు నేలకు రాపిచ్చుడు కాదు, ముక్కులు కోసినా తప్పులేదేమో అని తిడుతున్నారట ఈ దొంగలను అక్కడి బాలాజీ దేవుని భక్తులంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.